రైట్, నమస్తే, నేను మీ దాసరి శివ. బీసీ రిజర్వేషన్ల అమలు, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ, ఇదంతా కూడా జోరుగా చర్చ జరుగుతుంది. అసలు ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏ విధంగా ప్రారంభించడం, ఏ విధంగా దాని అంశానికి సంబంధించినటువంటి లెక్కలు మొదలు పెట్టాలనేటువంటి అంశం కూడా ఒక తికమక గందరగోళంగా ఉంది. నాటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు. ఈ రిజర్వేషన్లకు సంబంధించి గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 33 నుండి 27కు దించింది. ఈ 27 నుండి 18కి తీసుకొచ్చింది గత టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తున్నది? 42% బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని. అయితే ఇప్పటి వరకు అమలవుతున్నటువంటి రిజర్వేషన్ల ప్రక్రియ ఒకసారి చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్, ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించినటువంటి ఇందులో 10% అమలవుతున్నది. తర్వాత ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ 4%, తర్వాత ఎస్సీ 15%, ఎస్టీ వాళ్ళు ఇక్కడ 10%. యాక్చువల్గా ఇక్కడ స్పోర్ట్స్ కోటా కూడా ఇంకోటి ఉంటుంది, ఇది 2%. ఈడబ్ల్యూఎస్ అనేది వాస్తవానికి 7% ఉండే, ఇది 7% ఉంటే దీన్ని మళ్ళీ 3% పెంచారు. ఈ 3% చేసి 10%కి తీసుకొచ్చారు. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తున్నది? 42% అంటే ఇక్కడ ఏదైతే ఈడబ్ల్యూఎస్ 7% ఉంటే దీన్ని 3% పెంచి 10%కి తీసుకొచ్చారో, ఈ 3% అనేది ఎవరి మీద పడింది ప్రభావం అంటే బీసీల మీద పడింది. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇక్కడ 10, 14, 19, 29, 39, 41, 43, మొత్తం 83, 83% అవుతున్నది. ఎప్పుడు 42%తో కలుపుకుంటే ఈ మొత్తం రిజర్వేషన్ల అమలుకు సంబంధించి 83%. ఇక్కడ సుప్రీంకోర్టు ఏమని చెప్తుంది? సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏమని చెప్తుందంటే 50%కి మించి ఉండొద్దు అని. కేవలం ఇది 50%కి సంబంధించి రిజర్వేషన్ల అమలు ప్రక్రియ 50%కి మించి ఉండొద్దు అని. మరి ఇక్కడ నిన్న ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, బీసీలకు సంబంధించినటువంటి ఈ ఏదైతే రిజర్వేషన్, ఈ కులగణన రిజర్వేషన్ అంతా కూడా ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చ, తీర్మానం. రైట్, ఇక్కడ నుండి కేంద్రం ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం ఆమోదం ఇక్కడ జరుగుతుంది బిల్లు. కేంద్రంలో కూడా చట్టసభల్లో కూడా ఇక్కడ బిల్లు ఆమోదం పొందుతుంది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బుద్ధున్న ఏ రాజకీయ పార్టీ కూడా వ్యతిరేకించదు. ఖచ్చితంగా అన్ని పార్టీలు, అన్ని వర్గాలు మద్దతు తెలపాల్సిందే. ఇక్కడ బిల్ అనేది పాస్ అవుతుంది, బీసీ బిల్ అనేది ఇక్కడ పాస్ అవుతుంది. కానీ అసలు కథ అంతా ఎక్కడ ఉంటుంది? ఈ సుప్రీంకోర్టు దగ్గర ఉంటుంది అసలు కథ అంతా. సుప్రీంకోర్టు ఏమని చెప్తుంది? 50 శాతానికి మించి ఉండొద్దు అని చెప్పేసి చెప్తున్నది. అయితే ఈ బీసీ బిల్లులు అసెంబ్లీలో, జాతీయ స్థాయిలో, కేంద్రంలో చట్టసభల్లో ఇక్కడ తీర్మానం పొందిన తర్వాత, బిల్లు ఆమోదం అయిన తర్వాత సుప్రీంకోర్టులోకి బంతి వెళ్ళినాక ఇక్కడ సుప్రీంకోర్టును ఏ విధంగా కన్విన్స్ చేస్తారు, సుప్రీంకోర్టు ఏమని చెప్తుంది? ఎందుకంటే ఇప్పటికే 50 శాతానికి మించొద్దు అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు మరి ఏ విధంగా మన ప్రజాప్రతినిధులు మరి ఇక్కడ ఒప్పిస్తారు, మెప్పిస్తారు అనేది సుప్రీంకోర్టులో జరిగేటువంటి వాదోపవాదాలు, సంభాషణలు ఇక్కడ ఆధారపడి ఉంటుంది. సుప్రీంకోర్టు మీదనే ఆధారపడి ఉన్నది బీసీ రిజర్వేషన్లు అనేవి. బీసీల రిజర్వేషన్లు అనేవి సుప్రీంకోర్టు మీద ఆధారపడి ఉంది.